హాయ్ అండి, welcome back to Vardhil ideas. So ఇవాళ మళ్ళీ ఒక కుకింగ్ వీడియో. కుకింగ్ వీడియోని ఎందుకంటే అతిథి దేవో భవ అన్నారు కదా మన పెద్దలు, అందుకనే ఇవాళ మన ఇంటికి ఒక అతిథి వచ్చారు. అంటే ఇవాళ ఏం రాలేదు, వచ్చి టూ త్రీ డేస్ అయిపోయింది. సో వాళ్ళ వాళ్ళకం చూస్తుంటే ఇంక వెళ్ళిపోయే టైం దగ్గరకు వచ్చిందేమో అనిపిస్తుంది. సో ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఎప్పుడు వెళ్తారని అడిగితే బాగుండదు కదా. సో అట్లాగే మా గెస్ట్ కూడా వెళ్ళిపోతారేమో రేపు ఎల్లుండో అనిపిస్తుంది. సో ఇవాళ నుంచి వాళ్ళకి ఇష్టమైన రెసిపీస్ ఏదైనా వండాలి అని అనుకుంటున్నా. సో మా ఇంటికి వచ్చిన గెస్ట్కి ఇంతకుముందు బోండాలు అంటే అస్సలు ఇష్టం ఉండకపోతుండే, కానీ కొన్ని అనివార్యాల కారణాల వల్ల ఆ బోండాలు ఇష్టంగా మారినాయంట. సో అందుకనే ఇవాళ వాళ్ళ కోసం నేను ఈవినింగ్ అనమాట, ఇది ఈవినింగ్ వాళ్ళకి స్నాక్స్ కింద మైసూర్ బోండాలు వేద్దామని అనుకుంటున్నాను అనమాట. సో మీరు కూడా నేను చేసే మైసూర్ బోండాలు ఎలా చేస్తానో చూసేసేయండి. చిన్న గ్లాస్లో పెరుగు తీసుకున్నా, దీన్ని బాగా మిక్స్ చేస్తున్నా. ఇది మజ్జిగలా కావాలి, అందుకే ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేస్తా. కొద్దిగా వంట సోడా, రుచికి సరిపడా సాల్ట్, పెరుగు, వంట సోడా, ఉప్పు వేసిన తర్వాత కలిపి కలిపి కలిపిన తర్వాత ఈ కప్పుడు మైదా పిండి యాడ్ చేస్తున్నా. బాగా మిక్స్ చేసుకోవాలి. జీలకర్ర వేయడం మర్చిపోయినా, ఇప్పుడు జీలకర్ర యాడ్ చేసి లంప్స్ లేకుండా బాగా మిక్స్ చేస్తా. ఈ కన్సిస్టెన్సీ ఉంటే చాలు. ఇప్పుడు దీన్ని కాసేపు ఒక ten fifteen minutes cap close చేసి పెట్టేద్దాం. సో ఇది ఫిఫ్టీన్ మినిట్స్ నానాలి, పొంగాలి. సో అంతలోపు మనము పల్లి పచ్చడి చేసుకుందాము. సున్నా కట్కరు వేంపేసాను. ఇప్పుడు ఆయిల్ పెట్టాను, సిమ్లో పెట్టి, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ కాలితేనే బోండాలు మంచిగా వస్తాయి. సగం సగం కాలితే బోండాలు పొంగవు కాబట్టి ఆయిల్ పెట్టేసా. ఇప్పుడు ఆయిల్ వేగేలోపు నేను పచ్చడి మిక్సీకి వేసేస్తాను. మిక్సీకి వేయడానికి పల్లీలు వేసేసిన, తర్వాత ఎల్లిపాయలు, తర్వాత మా గెస్ట్కి కారం తక్కువ కావాలంట, రెండే రెండు పచ్చిమిర్చి వేసేసి ఇందులో కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తా. పచ్చి సాల్ట్, పచ్చి జీలకర్ర. ఆయిల్ వేడెక్కుతుంది, ఫాస్ట్ ఫాస్ట్గా దీన్ని మిక్సీకి వేసేస్తా. కట్ చేయి. ఇంక ఈ పచ్చడి తాలింపు పెట్టుకుంటే సరిపోతుంది. ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది, చూసారా బబుల్స్ లాగా వస్తుంది. ఇప్పుడు బోండాలు వేసేసుకుందాం. ఆయిల్ కాయిందేమో చూసి, కాయితే బోండాలు వేసేసుకుందాం. కట్ చేయి. రౌండ్ వచ్చేటట్టు లేవు బేబీ.
అన్నీ ఒక్కదానికి ఒకటి కాలిపోతుంది. పచ్చి పిండి ఎంత గట్టిగా తడిపినా నానబెట్టేసరికి మెత్తగా అయిపోతుంది. పచ్చి రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఆయిల్ తాలింపు పెట్టేసుకుందాం పచ్చడికి. ఆల్రెడీ వేడి ఆయిల్ ఇందులో పోసినా కాబట్టి కాలు ఉంటుంది, కాలింది కూడా. జస్ట్ కొన్ని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండు సారీ ఎండుమిర్చి, కరివేపాకు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ పచ్చడిలో దీన్ని కలిపేద్దాం. పచ్చడి తాలింపు పెట్టుకోకపోయినా బాగానే ఉంటుంది, కానీ నేత్రానందం కోసం పెట్టుకోవాల్సిందే. ఇప్పుడు మా గెస్ట్ గారికి బోండాలు ఇచ్చేద్దాం, టేస్ట్ ఎలా ఉందో అడిగేద్దాం. గెస్ట్ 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 అన్ని సావదొబ్బిన గెస్ట్ ఎవరో చూపిస్తా, చూ చూ చూడండి. మేడం గారు చెప్పు, కరెక్ట్గా చెప్పు.
హ్మ్.
హాస్టల్లో వేయక ముందుకు బోండాలు అంటే ఇట్లా చూసేది, చీ బోండాలు తింటారు ఎవరన్నా అని. ఇప్పుడు అడిగి మరీ చేయించుకొని తింటున్న ప్రోత్సాహిక.
బావుంది. చాలా బావుంది నిజంగా.
అంతే, ఇట్లా నోట్లో పెట్టుకోగానే చాలా బాగుందా?
నిజంగా.
నిజంగా టేస్ట్ ఉందా? <laughs> ఓకే, ఎంజాయ్ your bondas. అదనమాట మా గెస్ట్ గారు. మా గెస్ట్ గారికి మేము అది చేసినాం. ఎందుకు వచ్చింది ఏంటి అనేది ఆమెను పంపించేటప్పుడు వీడియో తీస్తా, ఆ వీడియోలో చెప్తాను అనమాట. So thank you so much for watching. Bye.